Friends, నేను మీ Rajasekhar, common man of India. Friends, ఈరోజు ఒక అద్భుతమైన విషయాన్ని, సింగరేణిలకు చాలా ఆనందకరమైన విషయాన్ని మీకు తెలియజేయడానికి ఇక్కడికి వచ్చాము. ప్రస్తుతం మనము సింగరేణి సిఎండి గారి చాంబర్లో ఉన్నాము. ఫ్రెండ్స్, దాదాపు తొమ్మిది సంవత్సరాలుగా మనం ఎంతో ఉత్సుకత ఎదురు చూస్తున్నటువంటి, ఆల్రెడీ మనకు అలాట్ చేయబడినటువంటి నైని బొగ్గు బ్లాక్ గురించి గత ప్రభుత్వాల అలక్ష్యమో లేకుంటే అధికారుల నిర్లక్ష్యమో ఏదో తెలియదు కానీ అది పెండింగ్లో ఉండిపోయింది. మరి మన ఇప్పుడు డైనమిక్ డైరెక్టర్ సిఎండి గారు వచ్చాక మరి వీణ ఉత్సాహంతో ప్రోత్సాహంతో ఖచ్చితంగా సాధించాలి, మనం ప్రొడక్షన్ తీయాలి అనే ఒక దృఢ నిశ్చయంతో సంకల్పంతో ముందుకు పోయి మరి ప్రభుత్వంతో సమన్వయమై ఈరోజు దాన్ని ఒక ఒక దారికి అంటే ఉత్పత్తి తీసుకొచ్చే స్థాయి కూడా తీసుకొచ్చినట్టు తెలిసింది. ఆ వివరాలు వారి నోటి నుంచే విందాం ఫ్రెండ్స్. కమాన్ సార్. నమస్తే సార్.
నమస్తే
సార్, కార్మికులందరూ చాలా ఎంతో ఉత్సుకత ఎదురు చూస్తున్నారు సార్ మీ నుంచి ఆ మాట విందామని. ఎందుకంటే నైని బొగ్గు బ్లాక్ గురించి ఈ మధ్యనే మరి వార్తల్లో చూశారు, అన్ని అనుమతులు మీరు సాధించారని తెలిసారు, త్వరలో ఉత్పత్తి కూడా సాధిస్తారని చెప్పారు సార్. ఆ విషయాలు దయచేసి మా కార్మికులకు తెలియజేయండి.
అందరికీ నమస్తే. కామన్ ఆఫ్ ఇండియా మనకి యూట్యూబ్ ఛానల్ రాజశేఖర్ గారు ప్లస్ మన సింగరేణిలో ఆల్ the సింగరే సింగరేణియన్స్కి నమస్తే. సో మన కంపెనీకి మనకు తెలంగాణలో ఇప్పటికీ మనకు నలభై బొగ్గు గనులు మనకు ఉన్నాయి. ఇరవై రెండు అండర్ గ్రౌండ్ మైన్స్, పద్దెనిమిది ఓపెన్ కాస్ట్ మైన్స్ పనిచేస్తున్నాయి. దాంట్లో మొత్తము ఎంత చూసినా మరి చూసారు, లాస్ట్ ఇయర్ డెబ్బై మిలియన్ల బొగ్గు ఉత్పత్తి మనం ఇక్కడ గోదావరి వ్యాలీ కోల్ ఫీల్డ్ నుంచి చేస్తున్నాము. అయితే మనకు సింగరేణి ఫర్దర్ ఫ్యూచర్ మనకు భవిష్యత్తు ఉండాలా, ఇంకా మనకు గ్రోత్ ఉండాలా, ఇంకా ఎక్కువ ఉత్పత్తి చేయాలా. ఇంకా అది ఎందుకంటే మనకు ఈరోజు మనము బొగ్గు మనము అన్ని థర్మల్ పవర్ ప్లాంట్కి ఏది మనకు తెలంగాణలో, ఆంధ్రాలో, కర్ణాటకలో, మహారాష్ట్ర, ఎన్టీపీసీ వాళ్ళకి మనకు విద్యుత్ సరఫరా కోసం, విద్యుత్ జనరేషన్ కోసం బొగ్గు సప్లై చేస్తున్నాము. అలాగే మనకి మిగతా ఇండస్ట్రీస్ ఏది కాగితపు పరిశ్రమ, సిమెంటు, ఐరన్ స్టీల్, ఫార్మా లాంటి తదితర పరిశ్రమలు కూడా మనము దాదాపుగా పదిహేను శాతం దాకా బొగ్గు సప్లై చేస్తున్నాము. ఎనభై శాతమే మనము పవర్ జనరేషన్ కోసం చేస్తున్నాము. అయితే చూస్తే మనము ఫ్యూయల్ సర్చార్జ్ అగ్రిమెంట్ అనేది దాదాపు ఈ ఐదు రాష్ట్రాలతోటి అండ్ ఎన్టీపీసీతో చూస్తే దాదాపు వంద మిలియన్కి మనకు ఎఫ్ఎస్ఏ అగ్రిమెంట్ చేసుకునే అవకాశం వీలుంది. సో అంత మేరకు మనం బొగ్గు ఉత్పత్తి చేయలేకపోతున్నాము. ఎప్పుడైతే ఒక సంస్థ మరింత పురోభివృద్ధిలో నడవాలన్నా, అధిక ఉత్పత్తి జరగాలన్నా, ఇంకా రిక్రూట్మెంట్ కావాలన్నా, ఇంకా ఎక్కువ టర్న్ ఓవరు, లాభాలు, సేల్స్ అన్ని జరగాలంటే మనకు బొగ్గు ఉత్పత్తి అనేది చాలా ఇంపార్టెంట్. అందుకోసం కంపెనీ యొక్క ఫర్దర్ ఎక్స్పాన్షన్, ఫర్దర్ గ్రోత్ కోసము మనము వేరే రాష్ట్రాల్లో కూడా బొగ్గు గనులు కావాలని చేశాము. సో దీనికి మనం రెండు వేల పదిహేను సంవత్సరంలో మనకు Naini coal block మనకు అంగుల్ జిల్లా భువనేశ్వర్ భువనేశ్వర్ నుంచి నల్ నూట నలభై కిలోమీటర్ దూరంలో ఒరిస్సా రాష్ట్రంలో మనకు అలాట్ అయింది. సో దాదాపు పదేళ్ళు కావస్తుంది మనకు. అప్పటి నుంచి కొన్ని కొన్ని పర్మిషన్లు ఇప్పుడు అన్నీ వచ్చి ఉన్నాయి. సో అక్కడ ఒక మైన్ని గ్రౌండ్ చేయాలంటే, అక్కడ ప్రారంభించాలంటే అనేక అవంతరాలు అవన్నీ ఏర్పడుతూ ఉన్నాయి. లేకుంటే దానికి కరెక్ట్ ఫాలో లేకపోవడం అనేది కొన్ని అలసత్వాలు జరిగి జరిగినట్టు తెలుసుకొని దానికి ఒక ఇన్ఛార్జ్గా ఉండి, ఆ తర్వాత మనము ప్రభుత్వము కొత్త ప్రభుత్వం ఏర్పడక ఎప్పుడు మనము గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్య ఉప ముఖ్యమంత్రి వర్యులు అండ్ మనకు సెక్రటరీల వాళ్ళ సహకారంతో ఈ మైన్ని ఇమ్మీడియట్గా గ్రౌండ్ చేయాలనే ఉద్దేశంతో మనము ఓకే ఆ యొక్క కంపెనీ సంస్థ సిఎండిగా కింద డైరెక్టర్లకి, అటు జిఎంలకి, ఆ తర్వాత స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్, అటు ఎంఓఈఎఫ్, డీజీ, అటు మైన్స్ అందరితోటి కోఆర్డినేట్ చేసుకుంటూ బొగ్గుని మనం ఒక తవ్వకాలని ఇమ్మీడియట్గా స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో అనేక ఏది రోజు డైలీ బేస్ డైలీ బేసిస్గా ఒక ప్రోగ్రెస్ చూస్తూ అన్ని ఒక పర్మిషన్స్ ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ పర్మిషన్ మిస్ అవుతున్నాయి, దేనికోసం మిస్ అవుతున్నాయి, మనం ఏమి చేయాలి, నా లెవెల్ ఏం చేయాలి, ప్రభుత్వం నుంచి ఏమి సలహాలు తీసుకోవాలి, ప్రభుత్వం నుంచి ఏమి సపోర్ట్ తీసుకోవాలి, అవన్నీ కూడా క్రోడీకరించి అవన్నీ చేసుకొని మనం ముందుకు వెళ్ళడం జరిగింది. సో ఈ విధంగా చూస్తే మనకు Naini coal block కోసము అటు ఎన్వైర్న్మెంట్ క్లియరెన్స్ తీసుకున్నాం. మన ఫస్ట్ స్టేజ్ వన్ వచ్చేసి తర్వాత ఎన్వైర్న్మెంట్ క్లియరెన్స్ తీసుకున్నాము, తర్వాత స్టేజ్ టూ తీసుకున్నాము. ఆ తర్వాత ముఖ్యంగా మనకు అక్కడ ఎనభై ఎనిమిది శాతము మనకు ఫారెస్ట్ ల్యాండ్ ఉంది, పన్నెండు శాతం వచ్చేసి ప్రైవేట్ ల్యాండ్ ఉంది. సో ఈ ల్యాండ్ అక్కడ కోల్ బ్లాక్ కోల్ బ్లాక్ మనం ప్రారంభించడానికి ఎక్కువ మొత్తము మనకు ఫారెస్ట్ ల్యాండ్ ఉంది. ఫారెస్ట్ ల్యాండ్ డైవర్షను, ఆ తర్వాత ప్రైవేట్ ల్యాండ్ అక్విజిషను, ఆ తర్వాత గవర్నమెంట్ ల్యాండ్ కూడా అక్కడ విలేజ్ ఫారెస్ట్ ఉంది. అవన్నీ కూడా మనకు కావాలని అటు అటు జిల్లా కలెక్టర్ రిక్వెస్ట్ చేయడము, ఆ తర్వాత ఒరిస్సా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అటు పీసీసీఏ వాళ్ళని చేయడము, అటు చీఫ్ సెక్రటరీని కలవడము. ఆ తర్వాత మొన్ననే మీరు చూశారు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులతో పాటు అటు ఒడిశా సీఎం మోహన్ చరణ్ మంజీ గారిని కలవడం జరిగింది. అలాగే ఉన్నతాధికారులను కలిసాము, అక్కడ పీసీసీఎం కలిసాము. అలాగే ముఖ్యమంత్రి వర్యుల సూచనలతోటి అటు ఉప ముఖ్యమంత్రి వర్యులు నేను ఆ బ్లాక్కి వెళ్ళడం జరిగింది. ఉప ముఖ్యమంత్రి వర్యులు దాదాపు నూట యాభై కిలోమీటర్లు ప్రయాణం చేసి మనము భువనేశ్వర్ నుంచి అటు Naini block దాకా వెళ్ళడం జరిగింది. నైని అక్కడ ఎక్కడైతే బ్లాక్ ఉందో అక్కడ కూడా విజిట్ చేయడం జరిగింది. అన్ని పరిసరాలు చూడడం జరిగింది. మనకి ఎక్కడైతే బొగ్గు ఉత్పత్తి జరుగుతుందో అక్కడ కావాల్సిన మౌలిక సదుపాయాలన్నీ కూడా అక్కడ సమీక్షించడం జరిగింది. దాంతోపాటు అక్కడ విలేజర్స్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి అక్కడ ఒక మూడు గ్రామాలు మనకి పీడిఎఫ్స్ కింద వస్తారు, ఒక నలభై మంది ఉన్నారు, పీడిఎఫ్స్ ఒక పదిహేను మంది ఉన్నారు. సో అక్కడ ముఖ్యులతో అక్కడ స్థానిక ఎమ్మెల్యే, అటు ప్రజాప్రతినిధులు అందరూ కూడా వాళ్ళతో మీటింగ్ తీసుకోవడం జరిగింది. వారందరూ కూడా సహకరిస్తామన్నారు. ఇది కంపెనీకి ఎంత ఇంపార్టెంట్ బ్లాక్ అంటే మనము సింగరేణిలో కొన్ని కొన్ని బ్లాక్ల నుంచి ఒక మిలియన్, రెండు మిలియన్లు, మూడు మిలియన్లే బొగ్గు ఉత్పత్తి జరుగుతుంది. ఒక పది మిలియన్ల బొగ్గు అనేది ఒకటే బొగ్గు గని నుంచి రావడం అనేది మనకు చాలా అరుదు. మనకు ఒకటి సత్తుపల్లిలో ఉంది, అటు మణుగూరులో రెండు బ్లాకులు కలిస్తే ఉంది. ఒక సింగిల్ బ్లాక్ నుంచి ఇక్కడ పది మిలియన్ల టన్నుల బొగ్గు మనకు ప్రతి ఏడాది ఉత్పత్తి అవుతుంది. ఆ తర్వాత పది మిలియన్ల నుంచి కూడా ఇంకో ఐదు మిలియన్లు, పదిహేను మిలియన్ల టన్నుల బొగ్గు ఒక బ్లాక్ నుంచి ఉత్పత్తి చేయడానికి అవకాశాలు ఇక్కడ మెరుగ్గా ఉన్నాయి. ప్లస్ ఇక్కడ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ కూడా వచ్చేసి చాలా తక్కువ. ఇక్కడ కనుక మనం కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ చూసుకుంటే ప్రతి బొగ్గు టన్ను దాకా మూడు వేల మూడు వేల రెండు వందల రూపాయల దాకా అవుతుంది. అదే కనుక మనము నైని బొగ్గు బ్లాక్లో చూసుకుంటే ఇక్కడ దాదాపు పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయల లోపల అవుతుంది. సో ఈ విధంగా చూసుకుంటే మనకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ బొగ్గు గని స్టార్ట్ కాగానే సింగరేణికి ఒక రెండు వేల కోట్ల టర్న్ ఓవర్ పెరుగుతుంది, ఒక రెండు మూడు వందల కోట్ల రూపాయలు కూడా లాభాలు పెరుగుతుంది. ఆ తర్వాత మన ఆఫీసర్ను కూడా అక్కడ పోస్ట్ చేస్తాము. అక్కడ కూడా ఒక వెయ్యి నుంచి పదిహేను వందల మందికి ఉపాధి, ఒరిస్సా వాళ్ళకు ఉపాధి జరుగుతుంది. దాంతోపాటు మనము ప్రభుత్వానికి చెల్లించే రాయల్టీ కానీ, డిఎంఎఫ్టి కానీ, ఎన్ఎంఎఫ్టి కానీ అండ్ సిఎస్ఆర్ కూడా అవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి జరుగుతుంది. సో అక్కడ ఉన్న మౌలిక సదుపాయాలు కూడా మెరుగ్గా అవుతాయి. దాంతోపాటు ప్రభుత్వానికి కూడా రెవెన్యూ రెవెన్యూ వస్తుంది. ఈ విధంగా రాష్ట్రమే కాకుండా అటు దేశం కూడా మనకు వేరే రాష్ట్రము అభివృద్ధిలో కూడా మనము కీలక పాత్ర పోషించి పోషించిన వాళ్ళు అవుతాము. ఆ తర్వాత అక్కడ కూడా వాళ్ళు అడిగిండ్రు మన అటు స్థానిక ఎమ్మెల్యే కానీ మిగతా వాళ్ళు కూడా కొంత సిఎస్ఆర్ చేయమని చెప్పిండ్రు. డిప్యూటీ సీఎం గారు దాన్ని అప్పుడే ఒప్పుకొని కూడా మనము ఎక్కడైతే మనం బొగ్గు తవ్వకాలు జరుగుతామో అక్కడ కూడా స్థానికంగా ఒక చెట్లను పెంచడము, వాళ్ళకి కమ్యూనిటీ సెంటర్లు నిర్మించడము, ఆ తర్వాత స్కూళ్ళు మిగతా సదుపాయాలు కూడా ఏర్పాటు చేయాలని కోరడం జరిగింది. ఆ విధంగా లోకల్ వాళ్ళ లోకల్ పబ్లిక్ సహకారంతో కూడా ఈ మైన్ని కూడా మొన్ననే ఆ తర్వాత మనము భువనేశ్వర్ ఒరిస్సా విజిట్ తర్వాత డిప్యూటీ సీఎం గారు మళ్ళీ ఇంకో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. దాంట్లో కూడా ఒక నాలుగు నెలల్లోగా మనకు ఈ నైని బొగ్గు గని నుంచి బొగ్గు ఉత్పత్తి ప్రారంభించాలని చెప్పడం జరిగింది.
వా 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 వా
అదన్నీ కూడా మనకి ఏమేమి కావాలి, అక్కడ రోడ్ స్ట్రెంథనింగ్ కావాలా, కోల్ ట్రాన్స్పోర్టేషన్ కావాలా, బొగ్గు రావాలి, కోల్ హ్యాండ్లింగ్ కావాలి, రైల్వే సైడింగ్ కావాలి, అవన్నీ కూడా మనం అవన్నీ కూడా ఒక టైం లైన్స్, ఒక కాల పట్టిక, కాల ప్రణాళిక పెట్టుకొని చేయడం జరిగింది. సో దాన్ని అనుగుణంగా కూడా అనుగుణంగా టైం లైన్స్ పాటిస్తూ అక్కడ బొగ్గు ఇమ్మీడియట్గా మనము ఒక ఫోర్ మంత్స్లో బొగ్గు ఉత్పత్తి అయ్యేలాగా, తద్వారా కంపెనీ యొక్క ఏది మన టర్న్ ఓవర్ కానీ, కంపెనీ యొక్క భవిష్యత్తు కానీ, దీనివల్ల ఏంటంటే ఒక నాలుగు వందల మిలియన్ల టన్నులు బొగ్గు ఉంది, మూడు వందల నలభై మిలియన్ల టన్నుల బొగ్గు ఒక మనకు రిజర్వ్స్ అక్కడ ఒక మైనబుల్ రిజర్వ్స్ ఉన్నాయి. ఈ విధంగా చూసుకుంటే సింగరేణికి ఒక ముప్పై ఏళ్ళ లైఫ్ పెరిగినట్టు అవుతుంది దీనివల్ల. సో ఇది ఒక సింగరేణి సిగలో ఒక అతి ముఖ్యమైన కోల్ బ్లాక్గా పేర్కొనవచ్చు.
project. Okay sir, thank you very much. Friends చూశారుగా, మన డైనమిక్ ఎండి గారికి మరి కష్టపడి ఇప్పుడు తొమ్మిదేళ్ళ నుంచి మూలన పడ్డ ప్రాజెక్ట్ తీసుకొచ్చి మనందరికి ఒక శుభవార్త చెప్పారు. మనందరి తరపున మన సిఎండ్ఎండి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, వందనాలు sir.
Thank you Rajesh garu, thank you, thank you.
Thank you for watching video. Please like, share and subscribe.